అందరికి నమస్తే అండి. కేసీఆర్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి, అలాగే indiramma సంబంధించిన ఇళ్ల గురించి చాలా మందికి రకరకాల డౌట్లు అనేది ఉన్నాయన్నమాట. ఈ వీడియోని మీరు పూర్తిగా అయితే చూడండి. మీకున్న అన్ని డౌట్లకు గాను ఈ వీడియోలో మీకు ఒక సమాధానం అనేది దొరుకుతుంది అనమాట. అలాగే అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి న్యూస్లు కూడా మన ఛానల్ ద్వారా, వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గత ప్రభుత్వంలో కేసీఆర్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ అనేది చాలా వరకు కూడా కట్టడం అనేది జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే చాలా మంది కూడా పంపిణీ అనేది చేయడం కూడా జరిగింది. కానీ కొంతమంది అయితే వారి ఇళ్లలో ఉంటున్నారు, ఇంకొంతమంది అనేది రెంట్లకు గాను లేదంటే అమ్మకానికి గాను చేయడం అనేది అధికారుల దృష్టికి అనేది వెళ్ళడం జరిగింది అనమాట. ఎవరైతే తమ ఇళ్లలో ఎవరైతే ఉండలేరో మళ్ళీ ఒక్కసారి రీసర్వే అనేది చేసి ఎవరైతే వారి ఇళ్లలో ఉండలేరో ఈ ఇళ్లను క్యాన్సిల్ చేసి ఇప్పుడున్న ఈ indiramma సంబంధించిన అప్లికేషన్ లో ఎవరికైతే L2లో లిస్ట్ లో అయితే ఎవరికైతే పేర్లు అనేది వచ్చిందో వీరికి కేటాయిద్దామన్న ఉద్దేశంలో అయితే అధికారులు అనేది చూస్తున్నారు అనమాట. అందుకనే నేననేది ఏంటంటే ఇల్లు రావడం అనేది గొప్ప అనమాట. అలాంటిది ఇల్లు వచ్చిన ఇల్లుని రెంట్కి గాను లేదంటే అమ్మకానికి గాను పెట్టడం అనేది చాలా వరకు పొరపాటు, తప్పు. ఎందుకంటే ఇల్లు లేని వారు చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. ఆ మధ్యతరగతి కుటుంబాల కాంచి మొదలు పెడితే వికలాంగులు ఇలా ఒక్కరు కాదండి, చాలా వరకు కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. ఈ వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో తమ ఇళ్లలో ఉండకపోగా అమ్ముకోవడం, రెంట్కి వెళ్ళడం ఇలా జరుగుతుందన్నమాట. దయచేసి అలానే చేయకండి. ఎందుకంటే మళ్ళీ రీసర్వే చేసి మీ ఇళ్లలో మీరు ఉండలేరని ఒకవేళ అధికారుల దృష్టికి మాత్రం వస్తే ఖచ్చితంగా ఈ ఇళ్లను రద్దు చేసి ఏదైతే ఈ indiramma అప్లికేషన్ L2 వాళ్ళకి అనేది కేటాయించడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ ఇళ్లలో అయితే ఉండండి, లేదంటే ఈ ఇళ్లను రద్దు చేసి L2 వాళ్ళకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే చాలా మంది కూడా L2లో వచ్చిన వాటిని మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది చేస్తారా అని కూడా చాలా మంది కామెంట్ అనేది చేస్తున్నారండి. L2 ఒకటే కాదండి, L1, L2, L3 కూడా వాళ్ళు ఒకవేళ నిజంగానే సెలెక్టెడ్ అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ రీసర్వే చేసే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒకసారి సర్వే చేసిన తర్వాత వీరు అర్హులని అలా ఈజీగానే గుర్తించారనమాట. ఒకవేళ మీరు ఫైనల్ లిస్ట్ లో కాక ఒకవేళ మీ పేరు వచ్చినట్టయితే L1, L2, L3 ఏదైనా కానివ్వండి, ఒకవేళ ఫైనల్ లిస్ట్ లో కాక మీ పేరు వచ్చినట్టయితే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రీవెరిఫికేషన్ అనేది చేసే అవకాశం ఉంటది. దీని తర్వాతనే వాళ్ళని ఫైనల్ చేసి మీకు సంబంధించిన L1 లో అయితే మీకు 5 లక్షలు కేటాయించడం అనేది జరుగుతుంది. L2 లో కాక ఒకవేళ వస్తే మీకు మన ఏదైతే కేసీఆర్లో డబుల్ బెడ్రూమ్ ఏదైతే కట్టారో దాంట్లో కానివ్వండి, లేదంటే స్థలంతో పాటు ఇల్లు కట్టుకోనికి ఇలా ఆర్థిక సాయం చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అలాగే L1 లో ఎవరికైతే ఇల్లు కట్టుకోనికి అవకాశం కల్పిస్తుందో ఈ L1 వాళ్ళకైతే ఫస్ట్ అనేది కొన్ని రూల్స్ అనేది పెట్టడం అనేది జరిగింది అనమాట. 400 చదరపు అడుగుల వరకే విస్తీర్ణ అనేది ఉండాలి. అలాగే వీళ్ళు కేటాయించిన ఒకటే డిజైన్ అనేది ఫస్ట్ కేటాయించిన విధంగానే కట్టాలని చెప్పిండు అనమాట. ఇప్పుడు ఈ 400 చదరపు గజాల నుంచి 600 చదరపు గజాల వరకు కూడా ఈ విస్తీర్ణ అనేది పెంచడం కూడా జరిగింది. అలాగే 1 నుంచి 3, 4 వరకు డిజైన్లను కూడా ఈ గవర్నమెంట్ అనేది సూచించడం జరిగింది అనమాట. మీకు నచ్చిన ఈ 3-4 డిజైన్లలో ఏదైనా ఒక డిజైన్ అనేది కట్టుకోవచ్చు. అలాగే 400 చదరపు గజాల నుంచి ఆ 600 చదరపు విస్తీర్ణం కూడా మనం ఈ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ indiramma సంబంధించిన ఇళ్ళ అప్లికేషన్ అనేది ఒకటే ఇంట్లో రెండు రెండు అప్లికేషన్ అనేది పెట్టడం అనేది జరిగింది అనమాట. అంటే అది L1 అయినా రావచ్చు, L2 రావచ్చు, L3 అయినా అయి ఉండొచ్చు. కానీ ఒకటే ఇంట్లో అంటే తల్లి పేరు మీద లేదంటే బిడ్డ పేరు మీద లేకపోతే కొడుకు పేరు మీద ఇలా ఒకటే ఇంట్లో రెండు రెండు అప్లికేషన్ అనేది పెట్టడం అనేది జరిగింది. చాలా ఈజీగా అనేది గవర్నమెంట్ తెలిసిపోతుంది అనమాట. అయితే ఒకటే ఇంట్లో ఇద్దరు కూడా శాంక్షన్ అవుతుందా అంటే నాకు తెలిసిన మాత్రం 100% శాంక్షన్ అనేది కాదండి. ఎందుకంటే ఈజీగా ఒకటే మొబైల్ నెంబర్ కొడితే తల్లి పేరు వస్తుంది, అలాగే కొడుకు పేరు వస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి చాలా గవర్నమెంట్ కానీ చాలా ఈజీగా తెలిసిపోతుంది. నాకు తెలిసి ఎవరో పేరు మీద ఒకరి పేరు మీదనే ఈ ఇల్లు శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలా చాలా వరకు అప్లికేషన్లు అనేది కూడా తొలగించడం జరుగుతుంది ఫ్యూచర్ లో. ఎందుకంటే ఒకటే ఇంట్లో రెండు రెండు పేర్లు అనేది పెట్టారనమాట. అంటే తల్లి పేరు మీద, కొడుకు పేరు మీద, అల్లుని పేరు మీద ఇలా ఒకటే ఇంట్లో రెండు రెండు అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఫ్యూచర్ లో వీళ్ళ పేర్లను కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. ఇంటికి ఒక్కరికే కేటాయించే అవకాశం అయితే ఉంది. అది L1 కావచ్చు, L2 కావచ్చు, L3 అయినా కావచ్చు. ఇంటికి ఒకటే పేరు మీద ఒక్కరికే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ పేర్లని ఫ్యూచర్ లో అయితే ఫైనల్ లిస్ట్ వచ్చేసరికి అయితే వీళ్ళ పేర్లను అయితే తీసేసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటి వరకు కూడా indiramma సంబంధించిన ఇల్లు కనుక అప్లికేషన్ ఒకవేళ పెట్టుకోకపోతే కొన్ని కొన్ని వార్డుల్లో సభలు అయితే ఏర్పాటు అనేది చేశామని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా indiramma సంబంధించిన అప్లికేషన్ ఒకవేళ ఇవ్వకపోతే మీ చుట్టుపక్కల వార్డుల్లో కంపల్సరీ ఎక్కడో ఒక దగ్గర అయితే ఈ సభ అనేది అంటే ఈ అధికారులు అనేది మీ అప్లికేషన్ తీసుకునేకైతే ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి అయితే చూడండి. ఇప్పటి వరకు ఒకవేళ అప్లికేషన్ పెట్టుకోకపోతే మాత్రం ఈ నెల 28 వరకు కూడా వీటికి సంబంధించిన అప్లికేషన్ తీసుకుంటుందని గవర్నమెంట్ అయితే చెప్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే మళ్ళీ అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎవరికైతే L1 లో ఎవరికైతే ఈ పేర్లు అనేది వచ్చిందో, ఇల్లు కట్టుకోనికి 5 లక్షలు ఎవరికైతే శాంక్షన్ అయిందో, మీరు ఏదైతే స్టార్టింగ్ లో మీ సొంత భూమి ఏదైతే చూపిస్తారో అదే భూమిలో అనేది ఇల్లు అనేది ఖచ్చితంగా కట్టుకోవాలండి. మీరు ఒక భూమి చూపించి ఇంకొక వేరే కాడ కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే మాత్రం ఖచ్చితంగా మీకు క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక భూమి చూపించి ఇంకో వేరే కాడ ఎక్కడైనా క్యాన్సిల్ చేసుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే క్యాన్సిల్ చేస్తుంది. రెండో విషయం ఏంటంటే మీ సొంత పైసలతోని ముందుగా అయితే బేస్మెంట్ వరకు అయితే మీరు ఆ ఇంటి కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలి. దాని తర్వాత మీ అకౌంట్లో అనేది మొదటిగా అనేది 1,00,000 రూపాయలు అనేది పెట్టడం అనేది జరుగుతుంది. దాని తర్వాత విడతల వారికి అయితే మిగిలిన ఈ 4 లక్షలు అనేది మీ అకౌంట్ లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే అందరూ ఎదురు చూస్తున్నది ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుందని చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా మా పేర్లు వస్తాయో రావన్న ఈ భయంలో అనేది చాలా మంది ఉన్నారనమాట. ఎందుకంటే మాకు కూడా డబుల్ బెడ్రూమ్ లేదంటే స్థలము ఇల్లు కట్టుకొని 5 లక్షలు ఏదో ఒకటి అనేది వస్తే బాగుంటుందని చాలా చాలా మంది అయితే చాలా అసలు ఆశగా అనేది ఎదురు చూస్తున్నారు అనమాట. ఈ కొంచెం ఈ మధ్యన వచ్చిన ఈ ఎన్నికల వల్ల కొంచెం డిలే అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. లేకపోతే ఖచ్చితంగా ఈ పాటికి ఫైనల్ లిస్ట్ అనేది మన ముందుకు వచ్చి ఉండేది. కానీ ఈ ఎన్నికల వల్ల లిస్ట్ అయితే తయారైతే చేశారు అధికారులు, కానీ ఈ సభల ద్వారా మనకు అసలు వెల్లడించేది ఉందన్నమాట. కనీసం ఈ ఏదైతే ఈ మధ్యన వచ్చిన ఈ ఎన్నికల వల్ల ఈ లిస్టులు అనేది రిలీజ్ అనేది చేస్తలేరు అనమాట.
ఈ నెక్స్ట్ మంత్ అనేది ఖచ్చితంగా 10, 15వ తారీఖు లోపు కల్లా ఖచ్చితంగా మనకి ఫైనల్ లిస్ట్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటది. ఇంకో విషయం ఏంటంటే ప్రతిదీ కూడా స్టేటస్ అనేది indirammaillu.com ఈ గవర్నమెంట్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్ లో ప్రతిదీ కూడా మనం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకేమైనా సరే మీకు indiramma సంబంధించిన డౌట్లు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి.